చంద్రబాబు నాయకత్వం అంటే ఒక భరోసా అని, అందుకే మహిళలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఆయన కోసం పోరాడారని నారా భువనేశ్వరి తెలిపారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసునన్నారు. జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత రాష్ట్రం సర్వనాశనమైందన్నారు. Land mafia, sand mafia, mine mafia, గంజాయి అక్రమ రవాణా, కల్తీ మద్యం అమ్మకాల్లో రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టారని ఆరోపించారు. తమ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలు ఆలోచించి టీడీపీకి ఓటు వేయాలన్నారు.
నిజం గెలవాలి యాత్రలో భాగంగా నారా భువనేశ్వరి నిన్న కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కానూరు పంటకాలువ రోడ్డు వచ్చారు. పెనమలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ దంపతులు, నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ఆమెకు స్వాగతం పలికారు. చంద్రబాబు అరెస్టు సమయంలో మనోవేదనతో మృతి చెందిన కార్యకర్త వేమూరి పార్థసారథి కుటుంబాన్ని నారా భువనేశ్వరి పరామర్శించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుని తప్పుడు కేసులు పెట్టి యాభై మూడు రోజులు జైల్లో నిర్బంధించారని, బాధతో రాష్ట్రంలో రెండు వందల ఆరుగురు కార్యకర్తలు కన్నుమూశారని తెలిపారు. మరణించిన వారి కుటుంబాలను ఓదార్చి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వారికి అండగా ఉంటుందని భరోసా ఇస్తున్నట్లు తెలిపారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు మీద భరోసాతో ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయని అన్నారు. విజన్ ట్వంటీ ట్వంటీ అని హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టారని, ఇప్పుడు ఆ హైటెక్ సిటీ లక్షలాది మంది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తోందన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయటానికి రాత్రింబవళ్లు కష్టపడి పనిచేశారని పేర్కొన్నారు. జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం సర్వనాశనమైందని అన్నారు. Land mafia, sand mafia, mine mafia, గంజాయి అక్రమ రవాణా, కల్తీ మద్యం అమ్మకాల్లో రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టారని ఆరోపించారు. మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలు ఆలోచించి టీడీపీకి ఓటు వేయాలని పేర్కొన్నారు.
ఎస్పెషలీ మహిళలు, ఎప్పుడు బయటికి రాని స్త్రీలు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాడారంటే అది ఆయన నాయకత్వం మీద నమ్మకం. స్త్రీలకి వాళ్ళకి తెలుసు ఆయన ఉంటేనే వాళ్ళకి సెక్యూరిటీ అనేది ఉంటుందని ఆ నాయకుడి మీద వాళ్ళకి నమ్మకం. ఆంధ్రప్రదేశ్ కోసం, ప్రజల కోసం ఆయన కష్ట కష్టపడ్డారు. ఆయన ఏదో తొందరగా చెయ్యాలి ఆ ఐదు సంవత్సరాలు, ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేవు, ఏమీ లేని అనాథ రాష్ట్రంగా ఉండేది అప్పుడు. ఆయన రాత్రి పగలు మీకోసం కష్టపడ్డారు. ఆయన ఆ కొంత సమయంలోనే ఆయన పోలవరం ముందుకు తీసుకొచ్చారు. ఈ పోలీసులు చేసిన అరాచకం, పోలీసులు అంటే ప్రభుత్వం, ప్రభుత్వం ఏది చెప్తే వాళ్ళు చేస్తారు. వాళ్ళు చాలా అరాచకాలు చేశారు మన అన్నదాతల మీద, ఎస్పెషలీ స్త్రీల మీద.
వాళ్ళని ఎట్లా అంటే అట్లా లాక్కెళ్ళటం, వాళ్ళు ఒంటి మీద బట్ట కూడా సరిగ్గా ఉందా అని కూడా చూడకుండా ఎక్కడంటే అక్కడ పట్టుకుని గిచ్చటం, లాక్కెళ్ళి పోలీస్ వ్యాన్లు ఎక్కించటం, పోలీస్ స్టేషన్ మీద స్టేషన్లు తిప్పటం, రాత్రి కూడా వాళ్ళని అక్కడ ఉంచటం. ఆయన కోరుకునేది ఆయన కుటుంబం కోసం కాదు, నీ డబ్బు కోసం కాదు ఆయన బ్రతికేది. అది నేను ధైర్యంగా ఇక్కడ నుంచి చెప్పగలను. ఎందుకంటే పద్నాలుగేళ్ళుగా ఆయన సీఎంగా ఉన్నారు, ఒక్క కేసు కూడా ఆయనని నిరూపించలేకపోయారు ఆయన తప్పు చేశారని. అది ఆయన ఉండే గొప్పదనం. ఆయన కుటుంబం కూడా ఎప్పుడు ఆయన ఏమి ఇబ్బందిలో మేము పెట్టించలేదు. అది మా గొప్పతనం కూడా. మేము కూడా అనుకునే అనుకుంటాం ఆయన ప్రజల మనిషి, కార్యకర్తల మనిషి, ఆయనకు అది ఇష్టం. మన సైకిల్ తొక్కుంటా ముందుకెళ్దాం, ఎదురొచ్చే వాడిని ఢీ కొట్టుకుని ముందుకెళ్ళి మన జెండా పైకి పుచ్చుకుని రెపరెపలాడేలాగా మనం ముందుకెళ్దాం. యూటర్నే లేదు మనకి, మనం పోరాడాల్సిందే. అదే నేను కోరుతున్నాను ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్, ప్రతి ఒక్క ప్రజల్ని.